రాష్ట్రంలో దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో చమురు శుద్ధి కర్మాగారం, పెట్రోకెమికల్ కారిడార్ ఏర్పాటుకు తన ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. Bharat Petroleum Corporation Limited chairman, managing director Krishnakumar నేతృత్వంలోని ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. భేటీ వివరాలను ఆయన ఎక్స్ వేదికగా పంచుకున్నారు. దేశానికి తూర్పు తీరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గణనీయమైన పెట్రోకెమికల్ సామర్థ్యం కలిగి ఉందని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు కోసం దాదాపు ఐదు వేల ఎకరాల భూమి అవసరమవుతున్నందున తొంభై రోజుల్లో సాధ్యాసాధ్యాలపై వివరణాత్మక ప్రణాళికతో కూడిన సమగ్ర నివేదిక కావాలని అధికారులను కోరినట్లు వెల్లడించారు. ఇబ్బంది లేని పద్ధతిలో సౌకర్యాలు కల్పించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎదురుచూస్తోందని ఆయన స్పష్టం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, భేటీకి సంబంధించి వివరాలేంటి?
ఆ వినోద్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడుల వాతావరణం కల్పించడానికి, అలాగే పెట్టుబడుల స్థాపన ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరుగులెత్తించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ మేర రెండు కీలక సంస్థలతో ఇవాళ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా మొదటిది భారత్ పెట్రోలియం కెమికల్ లిమిటెడ్ కి సంబంధించిన సీఈఓ కృష్ణకుమార్ తో ఆయన సమావేశమయ్యారు. ఇందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మచిలీపట్నం ప్రాంతంలో దాదాపు ఒక కెమికల్ పెట్రోకెమికల్ కారిడార్ ఏర్పాటుకు సంబంధించి కీలక చర్చలు అనేవి జరిగాయి. దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ మేర చమురు శుద్ధి కర్మాగారంతో పాటు అలాగే పెట్రోకెమికల్ కారిడార్ ఏర్పాటుకు సంబంధించి ఇవాళ కీలక భేటీ అనేది జరిగింది. ఇది కూడా ఒక సానుకూల వాతావరణంలో జరిగిందని చెప్పాలి. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశానికి తూర్పు తీరంగా పేరొందిన దాదాపు పొడవైన సముద్ర తీరం కలిగి ఉన్నందున ఈ మేర ఈ పెట్రోకెమికల్ కారిడార్ ఏర్పాటుకు సంబంధించి సానుకూల వాతావరణంలో చర్చలు జరిగినట్లుగా తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా బీపీఎల్ BPCL సంస్థ ప్రతినిధులు తమ పరిశ్రమ ఏర్పాటుకు సంబంధించి మూడు మూడు నుంచి ఐదు వేల ఎకరాల వరకు భూమి అవసరం అవుతుందని చెప్పి ప్రభుత్వం ముందు ప్రతిపాదన ఉంచారు. దీనికి సంబంధించిన సాధ్యాసాధ్యాలకు సంబంధించి సమగ్ర నివేదిక ఆ చంద్రబాబు కోరినట్లుగా తెలుస్తుంది అధికారులని. ఏదైతే తొంభై రోజుల్లో మొత్తం సమగ్ర నివేదిక ఇవ్వాలని చెప్పి, అలాగే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ సమస్యను ఈ ప్రాజెక్టు ఏర్పాటుకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా సానుకూల వాతావరణంలో ఈ ప్రాజెక్టు వచ్చేలాగా చూడాలని చెప్పి కూడా ఆయన అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఇదే విషయాన్ని ఈ BPCL సంస్థ ప్రతినిధులతో ఏదైతే సమావేశం జరిగిందో ఆ సమావేశ వివరాలను ఆయన ఎక్స్ వేదికగా పేర్కొనడం జరిగింది. అలాగే మరో ప్రధాన అంశం విన్ఫాస్ట్ కి సంబంధించిన ఏదైతే వియత్నాం కి సంబంధించిన ఆటోమొబైల్ సంస్థ ఉందో విన్ఫాస్ట్, దీనికి సంబంధించి కూడా సంస్థ సీఈఓతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమయ్యారు. ఇందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలక్ట్రిక్ వాహనాలు ఎలక్ట్రిక్ వాహనాల తయారీతో పాటు బ్యాటరీ తయారీ కర్మాగారాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా ఈ విన్ఫాస్ట్ సీఈఓని ఆయన ఆహ్వానించారు. ఏదైతే ఈ వియత్నాం కి సంబంధించి ఇది ప్రముఖ ఆటోమొబైల్ సంస్థగా ఉందో దానికి సంబంధించిన సీఈఓ ఫామ్ సాన్ చౌ ఈ మేర చంద్రబాబుతో సమావేశం అయ్యారు. ఆంధ్రప్రదేశ్ లో తమ పరిశ్రమ ఏర్పాటుకు అనువైన భూమి ఏ మేర ఉంటుంది ఏంటి అన్న దాని మీద కూడా ఆరా తీసినట్లుగా తెలుస్తుంది. ఏదైతే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కియా పరిశ్రమకు గత ఆంధ్రప్రదేశ్ ఆ గత తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా సానుకూల వాతావరణం కల్పించింది, ఆ పరిశ్రమ ఏర్పాటు ద్వారా ఏ విధంగా ముందుకెళ్తుందన్న వివరాలు వివరించడంతో పాటు తాజాగా ఈ ఎలక్ట్రిక్ వాహనాల సంస్థ ఏర్పాటుకు సంబంధించి భూమి అనువైన భూమిని గుర్తించాల్సిందిగా పరిశ్రమల శాఖ అధికారులను కూడా ఆయన వెంటనే ఆదేశించడం జరిగింది. వారి నుంచి కూడా విన్ఫాస్ట్ సంస్థ నుంచి కూడా సానుకూల వాతావరణం ఉంటుందని చెప్పి ఈ విధంగా ఈ మేర ముఖ్యమంత్రి చంద్రబాబు తమ అభిప్రాయాలను ఎక్స్ వేదికగా పంచుకున్నారు. వినోద్.
ధన్యవాదాలు కృష్ణ.